Welcome to MASS T V. తక్షణ సహాయక చర్యల్లో భాగంగా విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు జిల్లా నుంచి ఆహార పదార్థాలు, పాలు, త్రాగునీటి ప్యాకెట్లు ప్రత్యేక వాహనాల్లో పంపించడం జరిగిందని ఆర్డీఓ కిషోర్, ఆనంద్ పూర్వీజ్ రెస్టారెంట్ అధినేత జాస్తి ఆదిత్య పేర్కొన్నారు. తక్షణ సహాయక చర్యల్లో భాగంగా విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు జిల్లా నుంచి ఆహార పదార్థాలు, పాలు, త్రాగునీటి ప్యాకెట్లు ప్రత్యేక వాహనాల్లో పంపించడం జరిగిందని ఆర్డీఓ కిషోర్, ఆనంద్ పూర్వీజ్ రెస్టారెంట్ అధినేత జాస్తి ఆదిత్య పేర్కొన్నారు. కాకినాడ భానుగుడి సెంటర్లో ఆనంద పూర్వీజ్ రెస్టారెంట్లో వరద బాధితుల కోసం తయారు చేసిన ఆహార ప్యాకెట్లను ఆర్డీఓ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక వాహనాల్లో విజయవాడకు ఆహార ప్యాకెట్లను పంపించడం జరిగిందన్నారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం డిన్నర్ పంపించడం జరిగిందన్నారు. ముప్పై వేల ప్యాకెట్లను ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలకు ముప్పై వేల చొప్పున పంపించడం జరిగిందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కస్తూరి, పట్టాభి, సాయి, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజుల క్రితం భారీ వర్షాలకి విజయవాడలోని కొన్ని ప్రాంతాలు అన్నీ కూడా నీటి మునగటం జరిగింది.
ఆ, అక్కడ ఆ, అక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటే గౌరవ కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా జిల్లా యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి ఆదివారం రోజు ఆ రోజు నైట్ అంతా కూడా ఆ, పద్దెనిమిది బోట్లని నైట్ పంపించేసి అక్కడ ఆ, సహాయ సహకారాలు అందించడం కోసం అని చెప్పేసి ఇక్కడి నుంచి ఒక పద్దెనిమిది బోట్లు ఫిషరీస్ డిపార్ట్మెంటు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, తర్వాత ఈ ఆ, రవాణా శాఖ సంబంధించిన డిపార్ట్మెంటు వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ నైట్ మొత్తం కూడా కలెక్టర్ గారు మేలుకొని నిద్రపోకుండా మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేస్తూ ఆ ఈ పద్దెనిమిది బోట్లు పంపించడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మండే రోజు కూడా ఆ, అక్కడ వాళ్ళకి భోజన ఏర్పాట్లు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మనం కూడా భోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేద్దామని నిన్న సోమవారం రోజు నైట్ అంతా కూడా ఇక్కడ కొంతమంది క్యాటరింగ్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి బ్రేక్ఫాస్ట్ ముప్పై వేల మందికి అంటే ముప్పై వేల ప్యాకెట్స్ బ్రేక్ఫాస్ట్ ఎర్లీ మార్నింగ్ పంపించడం జరిగింది. అది కూడా వాళ్ళకి అందింది అక్కడికి. ఆ, వాళ్ళు కూడా ఫుడ్ చాలా బాగుందని హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా మా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ కూడా తొమ్మిది గంటలకు మళ్ళీ ఒక వెహికల్లో ముప్పై వేల ప్యాకెట్లు పంపించడం జరిగింది. ఈరోజు డిన్నర్ కూడా ముప్పై వేల ప్యాకెట్లు రెడీ చేసాము. ఇప్పుడు ఒక వన్ అవర్లో వెళ్ళిపోద్ది. ఆ, గౌరవ కలెక్టర్ గారి యొక్క నాయకత్వంలో ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యే మనస్తత్వం కలెక్టర్ గారిది. అన్ ఆ- ఆయన నాయకత్వంలో వీళ్ళందరికీ కూడా ఈ ఫుడ్ ప్యాకెట్స్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది. ఇన్ ఫ్యూచర్లో కూడా ఎక్కడైనా ఏమన్నా అన్ఫార్చునేట్లీ జరిగినా కూడా జిల్లా యంత్రాంగం తరఫున అందరూ కూడా ముందుంటారని మీ అందరూ తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే క్యాటరింగ్ యాజమాన్యం కూడా మాకు బాగా సహకరించారు. ఈ మాకు ఏదైతే ఆ, ఒక్కొక్కళ్ళు ఒక ఐదు వేల ప్యాకెట్లు, పదివేల ప్యాకెట్లు మాకు కావాలండి అంటే అప్పుడప్పుడు ఆన్ అంటే వార్ ఫుడ్ బేసిస్లో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మెన్ పవర్ అంతా కూడా ప్రొక్యూర్ చేసుకొని, ఆ తర్వాత మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసుకొని ఇమ్మీడియట్గా మాకు ఇన్ టైంలో అందించడం వలన మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యానికి అందరు కూడా పంపించడం జరిగిందండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ కూడా ఆల్రెడీ ఒక వెహికల్ వెళ్ళింది థర్టీ థౌజండ్ ప్యాకెట్స్తో. ఇప్పుడు కూడా రెడీ అవుతుంది. ఈవినింగ్ కూడా వాళ్ళకి డిన్నర్ కూడా ప్రిపరేషన్ జరుగుతుంది. Thank you అండి.
మాది రెస్టారెంట్. నిన్న క- మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే మన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు, అలాగే డిఎస్ఓ గారు ఆధ్వర్యంలో ఆ, మొత్తం వరద బాధితులకి అందరికీ ఆ, ఇక్కడి నుంచి ఫుడ్ సర్వ్ చేయమని నిన్న ఈవినింగ్ సెవెన్ థర్టీకి మాకు ఆర్డర్ చెప్ప చెప్పారండి, ఆర్డర్ చేశారు. అయితే ఏంటంటే ఆ, మొత్తం అరౌండ్ ఈస్ట్ గోదావరి నుంచి ఒక ఫిఫ్టీ థౌసండ్ పీపుల్ వరకు సర్వ్ చేస్తున్నామండి. ఈవినింగ్ లంచ్ అయితేనే, డిన్నర్ అయితేనే, అలాగే బ్రేక్ఫాస్ట్ అయితేనే. మా రెస్టారెంట్ నుంచి, అందులో మా రెస్టారెంట్ నుంచి ఒక పదిహేను వేల మందికి మేము సర్వ్ చేస్తున్నాం. ఇప్పుడు present fifteen fifteen to twenty thousand members మేము సర్వ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే సర్వ్ చేయడం అన్నది ప్రాబ్లం కాదు, కానీ బట్ ఏంటంటే చాలా హైజీన్ హైజీన్ ఫుడ్ ఇవ్వాలి మనం. అంటే ఆల్రెడీ వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఫీల్ అవుతున్నారు, పైపచ్చి మనం ఇచ్చిన ఫుడ్ వాళ్ళకి మంచిగా ఉండాలి కాబట్టి చాలా హైజీనిక్గా, చాలా ఆ, అంటే ఇక్కడ నుంచి పట్టుకెళ్ళడానికి ఒక సెవెన్ అవర్స్ తీసుకొచ్చేయడానికి సెవెన్ అవర్స్ తీసుకుంటుంది టైం, పాడవకుండా ఉండేలా చాలా జాగ్రత్తలు తీసుకుని మేము చేస్తున్నాం. ఆ ప్రతి వన్ అవర్కి, హాఫ్ అన్ అవర్కి కలెక్టరేట్ నుంచి, అలాగే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్క ఎగ్జిక్యూటివ్ వచ్చి మా దగ్గరికి వచ్చి, ఆఫీసర్లు అందరూ వచ్చి మాకు ఇన్స్పెక్ట్ చేసి వెళ్తూ ఉన్నారు. అలాగే మేము ఎలా చేస్తున్నాము ఏంటి ప్రతిదీ టేస్ట్ చేసి కూడా వెళ్తున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ రెండు విడతలు పంపించామండి మేము. ఇది మూడో విడత, ఇది లాస్ట్ నాకు తెలిసి. ఇంకా అంటే మళ్ళీ ఒకవేళ ఏదైనా మళ్ళీ అవసరం ఉంటే చెప్తే కనుక మళ్ళీ మేము ప్రిపేర్ చేస్తాము. అరౌండ్ ఒక సెవెంటీ మెంబర్స్ వరకు మేము వర్క్ చేస్తున్నాం ఇది పంపించడానికి. అంటే పీపుల్ టీమ్ వర్క్.
ఓకే అండి. ఒకసారి ఆపేమ్మా బాబు, బాబు ఒకసారి ఆపే. ఓకే.
నా పేరు ఆదిత్య అండి. మాది రెస్టారెంట్. నిన్న మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే మన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారు, అలాగే డిఎస్ఓ గారు ఆధ్వర్యంలో మొత్తం వరద బాధితులకి అందరికీ ఇక్కడి నుంచి ఫుడ్ సర్వ్ చేయమని నిన్న ఈవినింగ్ సెవెన్ థర్టీకి మాకు ఆర్డర్ చెప్పారండి, ఆర్డర్ చేశారు. అయితే ఏంటంటే మొత్తం అరౌండ్ ఈస్ట్ గోదావరి నుంచి ఒక ఫిఫ్టీ థౌసండ్ పీపుల్ వరకు సర్వ్ చేస్తున్నామండి. ఈవినింగ్ లంచ్ అయితేనే, డిన్నర్ అయితేనే, అలాగే బ్రేక్ఫాస్ట్ అయితేనే. మా రెస్టారెంట్ నుంచి, అందులో మా రెస్టారెంట్ నుంచి ఒక పదిహేను వేల మందికి మేము సర్వ్ చేస్తున్నాం. ఇప్పుడు present fifteen fifteen to twenty thousand members మేము సర్వ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే సర్వ్ చేయడం అన్నది ప్రాబ్లం కాదు, కానీ బట్ ఏంటంటే చాలా హైజీన్ హైజీన్ ఫుడ్ ఇవ్వాలి మనం. అంటే ఆల్రెడీ వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఫీల్ అవుతున్నారు. పైపచ్చి మనం ఇచ్చిన ఫుడ్ వాళ్ళకి మంచిగా ఉండాలి కాబట్టి చాలా హైజీనిక్గా, చాలా అంటే ఇక్కడ నుంచి పట్టుకెళ్ళడానికి ఒక సెవెన్ అవర్స్ తీసుకొచ్చేయడానికి సెవెన్ అవర్స్ తీసుకుంటుంది టైం. పాడవకుండా ఉండేలా చాలా జాగ్రత్తలు తీసుకుని మేము చేస్తున్నాం. ప్రతి వన్ అవర్కి, హాఫ్ అన్ అవర్కి కలెక్టరేట్ నుంచి, అలాగే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్క ఎగ్జిక్యూటివ్ వచ్చి మా దగ్గరికి వచ్చి, ఆఫీసర్లు అందరూ వచ్చి మాకు ఇన్స్పెక్ట్ చేసి వెళ్తూ ఉన్నారు. అలాగే మేము ఎలా చేస్తున్నాము ఏంటి ప్రతిదీ టేస్ట్ చేసి కూడా వెళ్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ రెండు విడతలు పంపించామండి మేము. ఇది మూడో విడత, ఇది లాస్ట్ నాకు తెలిసి. ఇంకా అంటే మళ్ళీ ఒకవేళ ఏదైనా మళ్ళీ అవసరం ఉంటే చెప్తే కనుక మళ్ళీ మేము ప్రిపేర్ చేస్తాము. అరౌండ్ ఒక సెవెంటీ మెంబర్స్ వరకు మేము వర్క్ చేస్తున్నాం ఇది పంపించడానికి. అంటే పీపుల్ టీమ్ వర్క్.